ఆసియా కప్ 2025 అనేది సెప్టెంబర్ 9వ తారీఖు నుంచి ప్రారంభం కాబోతుంది. అంటే దాదాపుగా చెప్పాలి అంటే ఒక 15 రోజుల్లో మొత్తం ఈ ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న ఆసియా కప్ స్టార్ట్ అయిపోతుంది. అయితే ఈ క్రమంలో ఆసియా కప్‌కు ముందు భారత జట్టుకు ఆందోళన కలిగించే వార్త ఒకటి వెలువడింది. భారత జట్టు వికెట్ కీపర్ బ్యాట్స్మెన్ అయిన సంజు శాంసన్ హాస్పిటల్లో చేరాడు. ఈ టోర్నమెంట్ సెప్టెంబర్ నుంచి యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్లో ప్రారంభం కానుంది. టోర్నీకి ఇంకా కొన్ని రోజులు మాత్రమే మిగిలి ఉండగా సంజు శాంసన్ ఫిట్నెస్ గురించి గందరగోళం మొదలైంది. అతను ఆయన భార్య చారులత రమేష్ సోషల్ మీడియాలో ఆసుపత్రి నుంచి ఒక అప్డేట్ను షేర్ చేసుకోవడంతో ఈ కలవరం స్టార్ట్ అయింది. చారులత రమేష్ తన సోషల్ మీడియాలో, అంటే సంజు శాంసన్ భార్య, ఆగస్టు 21 మధ్యాహ్నం 3 గంటలకు ఆసుపత్రిలో ఉన్న ఒక పోస్ట్ పెట్టింది. అయితే ఆశ్చర్యకరంగా అదే రోజు కేరళ క్రికెట్ లీగ్‌లో రెండో మ్యాచ్ జరిగింది. అందులో సంజు శాంసన్ కెప్టెన్‌గా ఉన్న కొచ్చి బ్లూ టైగర్స్ జట్టులో మైదానం దిగింది. ఆ మ్యాచ్‌లో సంజు శాంసన్ ఫీల్డింగ్ చేశాడు. అలాగే వారి జట్టు ఆదాని ట్రివెండమ్స్ రాయల్స్ 8 వికెట్ల తేడాతో విజయం సాధించింది. కానీ ఆ మ్యాచ్‌కు సంజు శాంసన్ బ్యాటింగ్ చేసే అవకాశం రాలేదు. ఆయన ఎందుకు ఆసుపత్రిలో చేరాడు అనేది స్పష్టం కాలేదు. ఒకవేళ ఈ సమస్య తీవ్రమైతే ఇది భారత జట్టుకు ముందుగా సెలెక్టర్లకు పెద్ద టెన్షన్ కలిగించే విషయం. అయితే ఇక సంజు శాంసన్ ప్రస్తుతం కేరళ క్రికెట్ లీగ్‌లో కొచ్చి బ్లూ టైగర్స్ జట్టున కెప్టెన్‌గా వ్యవహరిస్తున్నాడు. చారులత పోస్ట్ చేసిన మ్యాచ్‌లో ఆయన జట్టు గెలిచింది. మ్యాచ్‌లో ఆయన మైదానంలో ఉండడం, ఆడేందుకు సిద్ధంగా ఉన్నట్లు కనిపించడం, ఆసుపత్రికి వెళ్ళడానికి గల కారణాలపై అనుమానాలు రేకెత్తిస్తున్నాయి. అయితే మరోవైపు కొంతమంది అది సంజు శాంసన్ కాదని, సంజు శాంసన్ వాళ్ళ అన్నయ్య షాలీ శాంసన్ అంటున్నారు. అయితే ఏది ఏమైనప్పటికీ కూడా సంజు శాంసన్ అయితే గత కొన్ని రోజులుగా చాలా అద్భుతమైన ఫామ్‌లో కనపడుతున్నాడు. దేశవాళీ క్రికెట్‌లో దుమ్ము రేపుతున్నాడు. ఆసియా కప్ ముందు ఇట్లాంటి ఒక పర్ఫార్మెన్స్ శుభపరిణామం అని చెప్పుకోవాలి. అయితే తనకి ఎటువంటి ఆరోగ్య సమస్యలు లేకుండా సంజు శాంసన్ చక్కగా ఆసియా కప్ ఆడాలని మనందరం మనస్ఫూర్తిగా కోరుకుందాం. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.